Hi guys, welcome back to our channel. నేను మీ స్వర్ణ ఫ్రమ్ తిరుపతి. ఈరోజు అయితే లేట్గా నిద్ర లేచాను ఫ్రెండ్స్. 6:30 అయిపోయింది లేచేసరికి. ఎందుకో మెలకువ రాలేదు, అలారం కూడా మోగలేదు, దాంట్లో సెల్స్ అయిపోయిందనమాట. నాకు ఫోన్లో అలారం పెట్టడానికి నిజంగా ఇప్పటికీ రాదనమాట, వాచ్లోనే పెట్టుకుంటాను. అందుకని 6:30కి అయితే లేచాను. తొందర తొందరగా లేచి పిల్లలకైతే హార్లిక్స్ ఇచ్చేసాను అనమాట పాలల్లో వేసి. తర్వాత లంచ్ కానీ tamato rice చేశాను. ఇంకా టిఫిన్ కూడా ఈరోజు పాపం ఏం చేయలేదు పిల్లల కోసం, టమోటా రైస్నే వేసేసాను అనమాట, అదే తిన్నారు. ఇంకా దీంట్లోకి కర్రీ కూడా ఏం చేయలేదు ఫ్రెండ్స్, టైం లేదనమాట. వాళ్ళకి 7:30కి అంతా వ్యాన్ అయితే వచ్చేస్తుంది. సో కొద్దిగా తిన్నారు, అదే టమాటా రైసే తిన్నారు పొద్దున్న కూడా. వీళ్ళకి పండు వాళ్ళకైతే పెరుగులో పెరుగు పచ్చడి చేస్తే దాంట్లోకి ఎర్రగడ్డ అవి వేస్తే ఇష్టం ఉండదు అనమాట, ఉల్లిపాయలు వేస్తే ఇష్టం ఉండదు. సో దాన్ని కొంచెం వాటర్ వేసి కలిపేసాను అనమాట, అలాగే తింటారు వాళ్ళు. ఇంకా లంచ్ బాక్స్ కూడా సర్దేస్తున్నాను. చాలా ఇష్టంగా తింటారు వీళ్ళు tamato rice అయితే. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. పొద్దున్నే అప్లోడ్ చేయాల్సింది, కొంచెం లేట్ అయిపోయింది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇప్పుడే వచ్చాను, అందుకే లేట్ అయిందనమాట. ఇది ఇవాళ మన వీడియో. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యమైనది. Thank you for watching. Please do subscribe. Don't forget to click the bell icon. Bye friends, this is Swarna from Tirupati.